చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పట్టిన చేపలన్నీ, చేప ముక్కలన్నీ క్లీన్ చేసుకుంటున్నాము. మా ఫ్రెండ్ అయితే అక్కడ క్లీన్ చేస్తున్నాడు. ఏ డబ్బా వీళ్ళందరూ తీసుకొని కదా పోతున్నారు అనుకుంటున్నారు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మీ విలేజ్ వ్లాగ్స్ Vamsi ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు చేపలు పట్టాము, మా ఫ్రెండ్స్ అంతా పట్టాము. పట్టిన ఇప్పుడు చేపల కూర అయితే వండబోతున్నాం ఏట్లోనే. అందుకు అన్ని తీసుకొని పోతున్నాం. ఇంటితో నుంచి క్యారీలో అన్నము, ఇంకా మసాలాలు అన్ని తీసుకొని పోతున్నాం ఫ్రెండ్స్ మేమంతా. మా ఫ్రెండ్స్ అయితే అక్కడ కొంతమంది గాలాలతో పట్టి చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్, అక్కడే క్లీన్ చేసి అక్కడే చేయాలని ఉన్నాము. అక్కడే కొంతమంది వెయిటింగ్ చేస్తున్నారు. మేమైతే ఇంటికి వచ్చి అన్ని రెడీ చేసుకొని పోతున్నాము. అక్కడికి పోయి చేపల చారు ఎలా చేస్తామో చూడండి ఫ్రెండ్స్ అందరూ మన వీడియోని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పట్టిన చేపలన్నీ, చేప ముక్కలన్నీ క్లీన్ చేసుకుంటున్నాము. మా ఫ్రెండ్ అయితే అక్కడ క్లీన్ చేస్తున్నాడు. ఇంటితో నుంచి మసాలా తెచ్చినటువన్నీ చూపిస్తా చూడండి. ఇక్కడ టమాటా పేస్ట్ చేసి తెచ్చినాము, అలాగే ఆనియన్ కట్ చేసినాము, అల్లం పేస్ట్ ఇవన్నీ తెచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ అయితే ఇంకా క్లీన్ చేస్తున్నాము. చేపల చారు ఎలా చేస్తామో చూపిస్తాం చూడండి. చేపలు అయితే ఇప్పుడు క్లీన్ చేసేది అయిపోయింది. ఇప్పుడైతే మేము పేగుండ్లు అన్ని వేసుకొని రెడీ చేస్తాం చేపల కూర. ఇక్కడే అక్కడ నీళ్ళు చేపలు పట్టిన తావే చేస్తాం ఫ్రెండ్స్ అంత చార. ఇక్కడే చేస్తాం చేపల కూర అయితే. ఇప్పుడు పేగుండ్లు వేసుకున్నాము. చేపలు పట్టింది ఇక్కడేనంట. చూడండి, అంత చూపిస్తే ఎట్లు మళ్ళీ మరొకసారి. చేపల కూర వండడానికి ఇప్పుడు కట్టె పుల్లలు అన్ని ఇరుస్తున్నాము.
చేపలు ఇదేంది? టమోటా పేస్ట్, ఉల్లిగడ్డలు, కారం పొడి డబ్బా, మెంతులు ఆవాల పొడి, అల్లం పేస్టు, అరిటాకులు.
నెక్స్ట్ ఏంది?
అల్లం పేస్ట్ వేసుకుందాం. టమోటా పేస్ట్, చింతపండు నీళ్ళు, చింతపండు రసం బాగా పిసుకుంటే బాగా నానబెట్టినాక వస్తుంది రసం. కేజీ చేపలకి సరిపడేంత కారం పొడి వేసుకుందాం.
కారం పొడి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది, అంత కారం. చింతపండు నీళ్ళు వేసుకొని బాగా చేపలు వేయడమే. చారు వేసుకున్నాక సపరేట్గా వేస్తాను నిమ్మకాయ. రమేష్ గారు అరిచారు చేస్తే.
ఏ, మంట తగ్గని.
రెడీ? టేస్ట్ బాగుంది. ఇప్పుడైతే చేపలు వేసుకుందాం. అక్కడే, అక్కడే.
కలబెట్టు అన్ని.
ఇప్పుడే కలబెట్టు బాగా. బాగా మసాలా అంతా, టేస్ట్ అంతా చేపలకు కావాలి.
కలబెడితే.
కింద కొంచెం రసం.
రెండు ఏడు పట్టుకుంటారు.
ఆశలు నిరాశలు కానీ. కొంచెం ఎట్లా పోయి, ఇట్లా. ఇట్లా చాలులే.
ఇప్పుడైతే చేపల పులుసు రెడీ అయిపోయింది. టేస్ట్ చూసేద్దాం అందరూ. వేసుకో మహేంద్ర.
వేసుకుంటా. నువ్వు వీడియో తీసుకో.
చేపల పులుసు. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.
ఇంకా.
అంతే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.